Hi friends, welcome to my channel Vikram Raju vlogs. ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ పచ్చడి. చికెన్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఈరోజు. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొచ్చుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. దానిలో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. నిల్వ ఉండే పచ్చడి కాబట్టి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క ముక్కకి సాల్టు పసుపు పట్టేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉండటానికి కాబట్టి ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తరువాత ఒక మందపాటి కళాయి తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని మనం ముందుగా కలుపుకున్న చికెన్ ముక్కల్ని దానిలో వేసుకోవాలి. వేసుకున్న తరువాత ఎంతలా ఉడకబెట్టుకోవాలంటే కనీసం ఒక అరగంట సేపు దానిలో ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ముక్కలో కూడా, ఏ ఒక్క ముక్కలో కూడా నీరంటూ ఉండకూడదు. ఉంటే మాత్రం పచ్చడి పాడైపోద్ది. ఇది మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నీరు మాత్రం అసలు ఉండకూడదు. మొత్తం ఉడకబెట్టుకోవాలి. నీరు మొత్తం ఇంకిపోయేలా ఉడకబెట్టుకోవాలి. ఓకేనా? ఇదిగో ఈ విధంగా బాగా బాగా ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా కూడా వాటర్ లేకుండా మొత్తం ఇంకిపోయేలాగా బాగా ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే పచ్చడి మాత్రం పాడైపోద్ది నీరుంటే మాత్రం. అందుకనే ఇలా బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ పక్కన పెట్టుకున్న వెంటనే, ఆ ముక్కలు తీసి పక్కన పెట్టుకున్న వెంటనే మనం చేయాల్సిన పని ఏంటంటే అదే కళాయిలో మనం తగినంత ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న ముక్కలన్నీ దానిలో వేసుకోవాలి. ఇవి కూడా ఎంతలా ఉడకబెట్టాలంటే మినిమం పావు గంట 20 నిమిషాల దాకా ఉడకబెట్టాలి. ఎలా ఉడకబెట్టాలంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఉడకబెట్టాలి. ఎర్రగా ఎర్రగా నిప్పుల్లాగా అయ్యేంతసేపు ఉడకబెట్టాలన్నమాట. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉడకబెట్టుకోవాలి? ఎర్రగా నిప్పుల్లాగా అయ్యేలాగా ఉడకబెట్టుకోవాలి. ఇదిగో ఈ విధంగా బాగా ఎర్రగా అయ్యేలాగా వేపుకోవాలి. బాగా ఎలా వేపుకోవాలంటే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇదిగో ఇలా వేపుకోవాలి. పూర్తిగా వేగాయి. ఈ వేగిన వెంటనే కొద్ది సిమ్లో పెట్టుకొని మనం చేయాల్సిన పని ఏంటంటే తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ను పట్టుకొని బాగా ముద్దలా చేసుకొని ఈ చికెన్ ముక్కల్లో వేయాలి. ఇలా వేసుకున్నాక దాన్ని కొంచెం పచ్చివాసన పోయేంతసేపు దాన్ని వేగించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్నాక అలా పచ్చివాసన పోయేంతసేపు ఆ ముక్కల్ని వేపుకోవాలి. ఇలా వేపుకుంటేనే పచ్చివాసన పోతుంది. పచ్చివాసన పోయేంతసేపు మనం వేపుకుంటూనే ఉండాలి. సిమ్లో పెట్టుకోండి, లేదంటే ముక్కలు మాడిపోతాయి, బొగ్గుల్లా తయారయ్యేది అనమాట. ఈ లోపల మనం చేయాల్సిన పని ఏంటంటే కల్లుప్పుని బాగా దంచుకొని ఈ కప్పుతో అరకప్పు కల్లుప్పు సాల్ట్ వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు కారం వేసుకోవాలన్నమాట. కారం వేసుకొని బాగా మనం కలుపుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంతసేపు మనం బాగా వేయించుకోవాలి. ఇదిగో ఇలా ఈ టైప్లో వేయించుకోవాలన్నమాట. తర్వాత మనం చేయాల్సిన పని ఏంటంటే 100 గ్రాములు ధనియాలు తీసుకొని కొంచెం లైట్గా వేపుకోవాలి. దానిలో ఒక 10-15 లవంగాలు వేసుకొని, ఒక 10 యాలకులు వేసుకొని, కొద్దిగా చెక్క అలా వేసుకొని ఒకసారి అలా తిప్పుకోవాలన్నమాట. కొంచెం దోరగా వేపుకోవాలి. దానిలోనే బిర్యానీ దినుసులు సంబంధించినవి కొన్ని వేసుకొని దానిలో ఆవాలు కొద్దిగా వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత దానిలో కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే మాత్రం చేదొచ్చిద్ది. కొద్దిగా వేసుకోవాలి. దాంట్లో జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. లైట్గా ఇవన్నీ లాస్ట్లో వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. చూసి జాగ్రత్తగా వేసుకోండి. మొత్తం వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక దానిలో కొంచెం తీసుకొని ఒక అరకప్పు తీసుకొని ఆ పౌడర్ మొత్తాన్ని ఆ చికెన్ ముక్కల్లో వేసి కలుపుకోవాలి. బాగా బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఇలా బాగా కలుపుకోవాలి. ఆ నురగ మొత్తం పోయేంతసేపు కలుపుకోవాలి. ఇలా ఈ నురగ మొత్తం పోయి ఆయిల్ పైకి వచ్చేలాగా మనం గోరువెచ్చని మంట మీద మనం మరగబెట్టుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల సేపు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కళాయిని దింపేసి ఒక బాణీలో తీసుకోవాలి. ఇలా ఇలా తయారైంది ఫ్రెండ్స్ చికెన్ నిల్వ పచ్చడి. పూర్తిగా చూడండి.
శాశ్వతంగా నిలిచే దైవము ఆయన చక్కని జీసస్ క్రైస్ట్.
దానిలో కొంచెం వెల్లిపాయలు వేసుకోవాలి. తొక్క తీసిన వెల్లిపాయలు ఒక 20 ఎల్లిపాయలు వేసుకొని దానిలో కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి.
ఆయన ఒకసారి మనందరి కోసం మత విద్వేష నిరంకుశుణ్ణి నరకంలో మంటలకు అప్పగించారు. ఆయన తన ప్రియమైన పుత్రుణ్ణి చెడుని అణచివేయడం కోసం ఈ ప్రపంచంలోకి పంపారు.
నిమ్మరసం వేసుకుంటే చాలా టేస్ట్ వచ్చిద్ది, అది చాలా రుచిగా ఉంటుంది అనమాట. తింటంటే ప్రతి ఒక్క మొక్క చాలా చాలా బాగుంటుంది.
థర్టీ పిశాచాల యొక్క చెర నుండి వాటి యొక్క అణచివేత నుండి కాపాడమని అర్థిస్తున్నాను.
ఆ మొక్క మనకి దగ్గర దగ్గర తింటే 2 రోజులు అయిపోద్ది, లేదంటే 2-3 నెలలు వచ్చింది అనమాట.
నీ యొక్క పిల్లల శరీరాల్లో దాక్కుని ఉన్న భూతాలకి భయం అంటే ఏంటో తెలిసేలా చెయ్యి.
పెద్ద నిమ్మకాయలు 2 సైజులు తీసుకొని అంతే ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి, చికెన్ నిల్వ పచ్చడి ఇంతటితో అయిపోయింది.
ఓ ప్రభువా, ఈ భూతాలతో పోరాడేలాగా వాళ్ళలో ధైర్యాన్ని నింపండి.
ఇలా చేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి ఫ్రెండ్స్.
పాప నమ్మకం నీ పిల్లల నుండి శిక్షలకు విడుదల చేయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇకపైన నన్ను మనిషి ఉండకూడదు.
ఎందుకంటే ఇలాంటి వీడియోలు మనకి మన ఛానల్లో చాలా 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 వస్తాయి.
నీ యొక్క పుత్రుడు పవిత్రమైన ఆత్మల యొక్క సమక్షంలోనే జీవిస్తాడు ప్రభువా, ఇప్పుడు ఎల్లప్పుడూ కూడా.
ఫాలో అవ్వండి friends. Thank you very much.